హాయ్ నీ పేరేంటమ్మా?
హాయ్. నా పేరు హన్సిని
హన్సిని. ఎక్కడి నుంచి వచ్చావు?
గజ్వెల్
గజ్వేల్. స్కూల్ పేరు?
స్కూల్ పేరు సెయింట్ మేరీస్.
ఓకే. అమ్మ నాన్న పేరు?
శ్రీనివాస్ శిరీష.
ఓకే. మీ గురువు గారు?
గురుగారి పేరు సంధ్యారాణి
సంధ్యారాణి గారు. ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు ఇది? ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు డ్యాన్స్?
రీసెంట్.
రీసెంట్గానే అంటే ఈ సమ్మర్ హాలిడేస్ నుంచే నేర్చుకుంటున్నావా? ఓకే. మరి ఇక్కడ ఈరోజు పర్ఫార్మెన్స్ చేస్తున్నావు కదా, మరి ఎట్లా అనిపిస్తుంది నీకు?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఏ పాటకు చేస్తున్నావు?
పలుకే బంగారమాయ
పలుకే బంగారం ఆయరా ఓకే. మరి ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నావు?
ఐఏఎస్
ఐఏఎస్. మరి ఐఏఎస్ చేసేటప్పుడు మరి క్లాసికల్ డ్యాన్స్ చేయాలంటే మరి డ్యాన్సా లేకపోతే ఐఏఎస్ఆ అంటే ఏది చూస్ చేసుకుంటావు?
IAS
IAS. Okay. సో పిచ్చ క్లారిటీతో ఉన్నావు అనమాట. వెరీ గుడ్. మంచి మంచి గోల్స్ ఉండాలి. డ్యాన్స్ని కూడా ఒక ప్యాషన్ లాగా ఇప్పుడు నేర్చుకునేది ఎప్పుడు మర్చిపోకూడదు. కదా ఓకే థ్యాంక్ యూ అమ్మా.
ఓకే.
నమస్తే మేడం.
నమస్తే అండి. నా పేరొచ్చేసి శిరీష. మా పాప క్లాసికల్‌లో ఇంట్రెస్ట్ నాకుండే నేను చిన్నప్పుడు నేర్చుకుందాం అనుకున్నాను. నా వల్ల కాలేదు. సో, అట్లాంటి దాన్ని మా పాపలో నెరవేర్చుకోవాలని అనుకోని అందుకనే క్లాసికల్ నేర్పించాను.
సో ఇప్పుడు మీ పాపలో మిమ్మల్ని చూసుకోవచ్చు అనమాట ఎస్ అండి ఎందుకంటే ప్రతి పేరెంట్కి కూడా ఉంటుంది అంటే నేర్చుకోవాలని సో అప్పుడు మనకు చిన్నప్పుడు కుదు కుదర కుదరకపోకపోయినా కూడా ఇప్పుడు ఆ నే- కోరిక అనేది పిల్లల ద్వారా నెరవేర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం సో మీ సపోర్ట్ పిల్లలకి ఎస్
చూసుకోవచ్చండి. అవును. ఖచ్చితంగా మేడం. ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది.
సో పాప ఇంట్రెస్ట్ చూపిందా లేకపోతే మీరు
లేదు లేదు. తనకు 2 ఇయర్స్ నుంచి అడుగుతుంది అసలు. కాకుంటే నాకు వీలు కాలేదు. అందుకనే ఈ ఇయర్‌లో సమ్మర్ క్యాంప్‌లో జాయిన్ చేశాను. జాయిన్ చేసిన 3 డేస్‌కే తను పెర్ఫార్మన్స్ ఇచ్చింది. నాకు చాలా బాగా అనిపించింది. సో, నేను చేయలేకపోయినా గానీ మా కూతురు చేయగలుగుతుంది అని. అందుకనే తనకి ఇంట్రెస్ట్ ఉండాలని చెప్పి నేను ప్రో నా ప్రోత్సాహంతో తను కూడా ముందుకెళ్ళింది.
వెరీ గుడ్ మేడం ఈరోజు ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఆ పాపది second performance so ఈరోజు ఇక్కడ పర్ఫామ్ చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు
లేదండి. Second performance. చాలా బాగా ఫీల్ అవుతున్నాను మేడం. న ఆమెలో నన్ను చూసుకుంటున్నాను నేను.
రైట్ రైట్ అండి. పిల్లల్ని చాలా ప్రోత్సహిస్తున్నారు. సో పేరెంట్స్ అందరూ బాగా ప్రోత్సహిస్తే పిల్లలు ఎలాంటి ఆ, కళలనైనా ఎలాంటి కల్చర్నైనా ఈజీగా నేర్చేసుకుంటారు అడాప్ట్ చేసుకుంటారు సో పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని తప్పక ప్రోత్సహించాలని కోరుతున్నాం thank you madam.
Thank you ma'am. Thank you.